హలో హాయ్ అండి, welcome to Srilatha and welcome to another vlog. So ఇది another vlog, another video plus sad video అండి. సీరియస్లీ సాడ్ వీడియోనే ఇది. ఎందుకు సాడ్ వీడియో అంటే కొంచెం కార్ది మిర్రర్ అనేది విరిగింది. సో అది షోరూమ్కు తీసుకెళ్తున్నా కార్ని. సో ఇంకా అది షోరూమ్కు తీసుకెళ్ళి ఇంకా వాళ్ళకు అప్పచెప్పేయాలి. అంటే అది కొంచెం అంత మంచిగా చేసి ఇచ్చేస్తారు కదా, సో దానికోసం అనేసి వెళ్తున్నా. సో కార్ని అప్పచెప్పేసి <laughs> మళ్ళీ మేము బస్సులో రావాలి, ఎందుకంటే ఇచ్చిన వెంటనే వాళ్ళు మనకు అన్నీ చేసి ఇవ్వరు కదా. సో ఇక అందుకనేసి కారు ఎన్ని డేస్ వాళ్ళ దగ్గర ఉంటుంది అనేది <laughs> తెలియదు. సో అందుకే కొంచెం సాడ్గా ఉంది నాకు. అసలు వస్తువుల మీద ప్రేమ పెంచుకోవద్దు అంటారు, కానీ మనకు ఇల్లు అన్నా వెహికల్ అన్నా అదొక ఎమోషన్ లాగా ఉండిపోతుంది కదా. సో అందుకే నాకు కొంచెం సాడ్గా అనిపిస్తుంది, బట్ తప్పదు కదా, ups and downs common. So ఇక అందుకనేసి ఇక కొంచెం లోగా అనిపిస్తుంది, బట్ ఇక తప్పదు కదా. అందుకే ఇది నాకు ఎప్పటికీ గుర్తుండిపోవాలి అనేసి ఇంకా వీడియో తీస్తున్నాను నేను. సో ఇంక ఇప్పుడు వెళ్ళేసి అక్కడ షోరూంలో అన్నీ కార్ ఇచ్చేసేసి ఇంకా మేము మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోతాము. ఇక ఈరోజు మేము ఎక్కడ ఆగేది లేదు, ఇక కార్ ఇచ్చేసి వెంటనే రిటర్న్ అయిపోతాము. సో కార్లోని ఐటమ్స్ అన్నీ ఖాళీ చేస్తూ ఉంటే చాలా బాధేసింది. అంటే నేను కార్లోని ఐటమ్స్ ఎప్పుడు ఖాళీ చెయ్యను, ఎందుకంటే మేము ఎప్పుడు వెళ్తూనే అటు ఇటు వెళ్తూనే ఉంటాం కదా. సో అందుకనేసి కార్లో కార్లో ఏం ఐటమ్స్ ఉంటాయని అనుకున్నారేమో కదా. సో చెప్తా నేను. కార్లో ఒకటి పోర్టబుల్ బెడ్ ఉంటుంది. సో చూపెట్టు బంగారం, పోర్టబుల్ బెడ్ ఉంటుంది. సో దాన్ని నేను ఎప్పుడు తీయను, ఎందుకంటే మేము వెళ్తే మా పాప వెనక కూర్చుంటుంది, ఆడుకుంటుంది, ఆమె ఇష్టం, తింటుంది, పడుకుంటుంది, ఆమె ఇష్టం ఇక. సో బొమ్మలు కొన్ని బొమ్మలు ఉండేటి, ఆ బొమ్మలు తీయాల్సి వచ్చినాయి. తర్వాత ఈ స్పెట్స్ అవి ఇవి చాలానే చిన్న చిన్న ఐటమ్స్ చాలానే ఉండేటివి. ఇంకా డిక్కీలో కూడా కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ ఉండేటివి. తర్వాత టవెల్స్, కార్ మన సీట్ మీద అవన్నీ ఉండేటివి. సో అవన్నీ ఈరోజు తీస్తా ఉంటే కొంచెం పెయిన్ఫుల్గా అనిపించింది. సో అందుకే అండి సీరియస్లీ డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలి. సో నేను డ్రైవింగ్ చేసేటప్పుడు చేసేటప్పుడు ఏం లేదు, కానీ ఏంటంటే కారు తీసేటప్పుడు కొంచెము గేట్కి తగిలింది. గేట్కి తగలడం వల్ల ఏమైందంటే కార్ది సైడ్ మిర్రర్ ఉంటుంది కదా, సో అది డ్యామేజ్ అయింది. సో అది చాలా బాధ అనిపిస్తుంది నాకు. టూ డేస్ అయింది నాకు అస్సలు మనసులో మనసు అస్సలు లేదండి, సీరియస్లీ అస్సలు లేదు నాకు. తింటున్నా, నా వర్క్ నేను చేసుకుంటున్నా, అన్నీ చేస్తున్నాను, కానీ నాకు మనసులో మనసు అస్సలు లేదు సీరియస్లీ. అంత ప్రేమ పెంచుకున్నాను నేను నా కార్ మీద.
అందుకే కావచ్చు దీని మీద ఎక్కువ ప్రేమ పెంచుకోవద్దు అంటారు. సో ఇక తప్పదు కదా, లిటరల్లీ చాలా బాధ అనిపిస్తుంది. అందుకే సాడ్ vlog అన్నాను నేను. సో ఇంకా ఈరోజు travel వ్లాగే అనుకోండి. షోరూమ్కి వెళ్ళిన తర్వాత షోరూమ్ వాళ్ళని అడుగుతా కార్ తీయ మన వీడియో తీయొచ్చా అని. సో ఇంకా వీడియో తీయొచ్చా అంటే తీసుకోండి అంటే మాత్రం వీడియో తీస్తా నేను, లేదు వద్దు అని అన్నారనుకోండి సో సైలెంట్గా travel vlog అయిపోతుంది. సో ఇది అండి. యాక్చువల్గా ఇట్లా సాడ్ సాడ్లో నేను vlog తీస్తాననేసి ఎక్స్పెక్ట్ చేయలేదు, అన్ఎక్స్పెక్టెడ్ vlog అయిపోయింది. So keep watching. So నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, తర్వాత కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాగే వస్తువుల మీద ప్రేమ పెంచుకుంటారా ఎట్లా అనేది చెప్పండి. నాకు కూడా వస్తువుల మీద ప్రేమ పెంచుకోవద్దు అనేది నాకు కూడా తెలుసు, కానీ మనం ఒక మనం ఆ వెహికల్ అంటే ఒక వస్తువు కోసం అంత కష్టపడతాం చూసారా, ఇంత స్ట్రగుల్స్ ఫేస్ చేసి మనం తీసుకుంటాం చూసారా, ఎంతో మన ఒక డ్రీమ్ అనేది ఉంటుంది చూసారా, ఆ డ్రీమ్ తోటి మనం తీసుకున్న దానికి ఏదన్నా అయితే కొంచెం పెయిన్ఫుల్ ఉంటుంది. సో ఆ పెయిన్ నేను అనుభవిస్తున్నాను. ఎందుకంటే కార్ అనేది నాదొక అదొక నాది డ్రీమ్ అన్నట్టు. మనం అదే మన మిడిల్ క్లాస్ వాళ్ళకి తెలిసిందే కదండి. సో ఇల్లు కారు అనేది అదొక డ్రీమ్ ఉంటుంది. సో నాకు కూడా కారు అనేది డ్రీమ్ అన్నట్టు. సో దానికోసం నేను <laughs> ఒక త్రీ ఇయర్స్ వెయిట్ చేసిన. గృహప్రవేశం అయిన తర్వాత లిటరల్లీ లిటరల్లీ త్రీ ఇయర్స్ నేను వెయిట్ చేశాను. సో ఎందుకంటే కార్ ఇల్లుది లోన్ ఉన్నది, సో దాని డౌన్ పేమెంట్ కోసం కూడా కొంచెం నేను డబ్బులు దాచిపెట్టిన డబ్బులు ఇల్లు కోసం పెట్టేసిన. సో ఇంకా అందుకనేసి three years literally three years నేను వెయిట్ చేసి డౌన్ పేమెంట్ కోసం డబ్బులు దాచిపెట్టేసుకొని అప్పుడు నేను కార్ తీసుకున్నానండి. సో అందుకే అందుకే కొంచెం పెయిన్ ఉంటుంది కదా, ఎందుకంటే మనం ఎంతో ఆశతోటి కొనుక్కుంటాం కదా. సో అది అంతేగాని వస్తువు మీద బాగా ప్రేమ పెంచుకోవద్దు అంటే చెప్పేవాళ్ళు ఏముందండి, ఎన్నో చెప్తారు చెప్పేవాళ్ళు, వస్తువుల మీద ప్రేమ పెంచుకోవద్దు, దేని మీద పెంచు పెంచుకోవద్దు అంటారు. కానీ బట్ ఉండేది మనకుంటుంది అట్లా. So keep watching.
So ఇంకా మేము బయలుదేరుతున్నామండి. సో ఇది మీకు <laughs> చెప్పాలి నేను, ఇది కారు ఇప్పుడు తీస్తున్నాను కదండి, సో అది దానికి ఇటు సైడ్ మిర్రర్ తగిలింది. సో ఇక తప్పదు కదా అన్నట్టుగా తీసుకెళ్తున్నాము. సో నేను మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఏంటంటే జిస్టి జిస్టి అసూయ అనేది ఎంత ఎక్కడికి దారి తీస్తుందంటే చూడండి, లిటరల్లీ నిజంగా చాలా బాధ అనిపిస్తున్నది నాకు. ఎందుకు ఇంత జిష్టి పెడతారో, ఎందుకు ఇంత అసూయ పెడతారో అర్థం కాలే అర్థం కాదండి. అంటే మీరు అనుకోవచ్చు నీకే ఉందా జిష్టి, నీకే ఉందా జిష్టి అని అంటే, ఇప్పుడు నాతోటి డైరెక్ట్గా అనేవాళ్ళు అంటూనే ఉన్నారండి నిజంగా. అట్లా అనంగా వాళ్ళ చూపులు వాళ్ళ మాటలను బట్టి అర్థం కాదా అండి నిజంగా. నేను ఇన్ని నెలల నుంచి తీస్తున్న కారు, కానీ నాకు చూసారా నాకు ఈరోజు తగిలింది. ఆ జిష్టి అసూయ అనేది నిజంగా ఎందుకు జనాలకు ఉంటుందో ఏమో. మనం కష్టపడ్డదేమో ఎవరు చూడరు, కానీ మనకు ఒక వస్తువు రాగానే ఎందుకు అంత జెలస్ ఫీల్ అవుతారో అర్థం కాదండి. నిజంగా చాలా జెలస్ ఫీల్ అవుతారు. ఎందుకు ఇప్పుడు నాకు నిజంగా ఇప్పుడు నాకు ఇది లిటరల్లీ నాకు నాకు జిస్టి అనేదే ఇంత తీసుకొచ్చిందా అని అనిపించింది నాకు. ఇంత ఘోరం ఉంటారా జనాలు అని అనిపించింది నాకు. సో నిజంగా సీరియస్లీ అండి, ఎందుకండి ఒకరి మీద పడి ఏడవడము? మనకుంటే మనము దాచిపెట్టుకొని మనం ఏదైనా సాధించుకోవాలి, లేదు అని అంటే సైలెంట్గా ఉండాలి. ఏదైనా కానీ మనకు అనుగ్రహం అనేది ఉంటుందండి. మనము ఎంత మనము ఇప్పుడు ఒక్కొక్కసారి మనం కోటి రూపాయలు పెడదామన్నా కూడా మనకు ఒక్కొక్కసారి అన్నం దొరకదండి. సో అలా అట్లా అంటే మనకు అది ఆ అనుగ్రహం అనేది ఉండాలి. అనుగ్రహం ఉంటే మనకు ఆటోమేటిక్ వచ్చేస్తుంది కదండి. సో దానికోసం ఎందుకు అనవసరంగా ఒకరి మీద పడి ఏడవడము, ఒకరి మీద ఒక ఒక్కొక్క ఇట్లా ఏంటంటే ఇప్పుడు ఏదైనా ఒకటి తీసుకున్నా కానీ ఏదైనా వాళ్ళు ఎంత స్ట్రగుల్ ఫేస్ చేశారు అనేది ఎవరు అర్థం చేసుకోరు. వాళ్ళు ఎంత స్ట్రగుల్ ఫేస్ చేస్తే ఆ స్థాయికి వచ్చారు అనేది ఎవ్వరు అనుకోరు. అబ్బా వీళ్ళు ఇది అది ఇది ఇది అనేసి అనుకుంటారు. ఎందుకు అంత ఇది చాలా బాధేస్తున్నదండి నాకు. ఈ ఇది ఏంటో అసలు అర్థం కాదు. సో ఇంకా స్కూటీ బయటికి తీసానండి. స్కూటీ బయటికి తీసి కార్ బయటికి తీసాను. తర్వాత మళ్ళీ ఇంకా స్కూటీని లోపల పెట్టేస్తాను. సో స్కూటీ అయితే నేను ఎట్లా అంటే అట్లా తిప్పుతానండి, ఎట్లా అంటే అట్లా నడుపుతాను. లిటరల్లీ ఇసుకలో, మట్టిలో, గడ్డిలో ఎక్కడైనా కానీ కంకరాళ్ళ మీద కూడా బండి తీసిన నేను. కానీ నాకు ఇక కొంచెం ఇక కారుకు దెబ్బ తగిలేసరికి బాధ అనిపించింది. ఇక అందుకే ఇంకా నేను అది స్కూటీ బయటకు తీసి మెల్లగా కారు బయటకు తీసాను. తర్వాత మళ్ళీ కారు బయట పెట్టిన తర్వాత మళ్ళీ స్కూటీ లోపల పెట్టేశాను నేను. సో ఇంకా అది అదండి, చూసారండి డ్యామేజీ. సో అది తగిలింది. ఇక కొంచెం అది చూస్తేనే బాధ అనిపిస్తున్నది. అయినా పర్వాలేదు, మళ్ళీ మంచిగా చేసి ఇచ్చేస్తారు కదా, దాంట్లో ఏముంది. కానీ ఇక అది అట్లా అయ్యింది. సో ఎందుకండి ఇంత నిజంగా ఎంత జెలసీ అసూయ అనేది ఎందుకు జనాలకు ఉంటుందో అర్థం కాదు. లిటరల్లీ అండి అట్లా ఉండద్దు నిజంగా సీరియస్లీ. నేనైతే నేనైతే ఎవ్వరి మీద జెలస్ ఫీల్ అవ్వనండి. ఎందుకంటే నేను వాళ్ళని చూసి నేర్చుకోవడానికి ప్రయత్నిస్తాను కానీ వాళ్ళని వాళ్ళ మీద అసూయ పడడము, జెలసీ ఫీల్ అవ్వడం అనేది నేనైతే అస్సలు చేయనండి. ఎందుకంటే వాళ్ళు ఏదైనా సాధించిండ్రంటే దాని వెనుక ఎంత శ్రమ ఉంటుంది, ఎంత తాపత్రయం ఉంటుంది వాళ్ళది, అది ఎవరు అర్థం చేసుకోరు. అదేంటో జనాలు నిజంగా. నేనైతే అస్సలు నేనైతే అనుకుంటానండి వాళ్ళు ఎంత కష్టపడితే ఆ స్థాయికి వచ్చారు అనేది అనుకుంటాను నేను. కానీ ఇదేందండి ఇట్లా జెలస్ ఫీల్ అవ్వడం అనేది చాలా అసలు అది అది చాలా తప్పు అండి. అట్లా ఒకరిని జలసి ఒక ఉంటేనేమో జలసి ఫీల్ అవుతారు, లేకపోతేనేమో తక్కువ చేస్తారు, తక్కువ చిన్న చూపు చూస్తారు. సో చిన్న చూపు చూస్తారు. ఒక చిన్న చూపు చూస్తారు అంటే మీకు ఒక విషయం చెప్పాలండి. మేము చిన్నగా ఉన్నప్పుడు అంటే మేము పెద్ద హై క్లాస్ రిచ్ క్లాస్ ఏం కాదండి, మేము జస్ట్ మేము middle class below middle class అనుకోండి. సో మేము ఉంటున్నప్పుడు మేము మా అమ్మ వాళ్ళ దగ్గర మేము ఉంటున్న ఏరియాలో మేము మాకు ఎదురుగా ఒక ఇల్లు ఒక ఫ్యామిలీ ఉండేదండి. సో వాళ్ళు కూడా ఎంప్లాయీస్, మా డాడీ కూడా ఎంప్లాయీ. బట్ వాళ్ళు మమ్మల్ని బాగా చాలా చిన్న చూపు చూసేవాళ్ళు అన్నట్టు. అంటే ఇక మేము మా మమ్మీ ఇట్లా హైఫైగా ఇట్లా ఇది చేసేది కాదు, గిల్ట్ నగలు పెట్టుకునేది కాదు, ఉంటే పెట్టేది పెట్టుకునేది, లేకపోతే పెట్టుకోకపోయేది. మా మమ్మీ చీరలు కూడా హైఫై చీరలు కట్టేది కాదు. మా మమ్మీకి ఒకటే ఆలోచన ఉండే, నా పిల్లలు మంచిగా సెటిల్ కావాలి అంతే, నా పిల్లల చదువులకు నేను డబ్బులు పెట్టాలి, నా పిల్లలు మంచిగా సెటిల్ కావాలి అనేదే మా మమ్మీకి ఆలోచన ఉండేది. సో అందుకనేసే మా మమ్మీ ఎక్కువ హైఫైలకు సోకులకు మా మమ్మీ పోకపోయేది. సో అట్లా మా మమ్మీ ఎక్కువ మా మీద కాన్సన్ట్రేషన్ పెట్టి మా మీద చేసేది. ఇక మిగిలిన వాళ్ళేమో హైఫైలు రిచ్లు మెయింటైన్ చేసేవాళ్ళు. సో అట్లా మా మమ్మీని చిన్న చూపు చూస్తుండే. సో అది మాకు అర్థమైపోతుండే. సో అట్లా అట్లా గడిచిపోయినాయి రోజులు గడిచిపోయినాయి. మళ్ళీ వాళ్ళ పిల్లలు వాళ్ళ లైఫ్లో సెట్ అయిపోయినారు, మేము మా లైఫ్లో సెట్ అయిపోయినాం. కానీ మొన్న ఒకరోజు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా ఇంటి ఎదురుగానే కదా. సో నేను అడిగాను, ఈమె లేదా, ఎటుపోయింది, వీళ్ళ పిల్లలు కనబడతలేరు అనేసి అడిగిన మా ఇంట్లో వర్క్ చేసే మెయిడ్ని. అయ్యో అమ్మ నీకు తెలియదా, ఆమె చనిపోయింది కదా అని అన్నది. చనిపోయింది కదా అని అన్నప్పుడు నాకు అప్పుడు అనిపించింది, సో ఎవరైనా చనిపోవడే కదా, మరి అలాంటి దానికి ఎందుకు ఒకరిని చిన్న చూపు చూడడం. ఇప్పుడు మా అమ్మ కూడా, మా అమ్మ లేదు, ఆమె కూడా లేదు, కానీ ఆమె అప్పుడు ప్రవర్తించిన ఆ ప్రవర్తన అనేది మాకు ఇప్పటికీ ఉండిపోయింది. ఇప్పుడు మా తమ్ముని దృష్టిలో అది ఉండిపోయింది, నా దృష్టిలో అది ఉండిపోయింది. సో ఎందుకు అలా చిన్న చూపు చూడడము ఎందుకు అనేసి అనిపిస్తుంది. ఉన్నన్ని రోజులే కదండి మనము, ఎవ్వరు ఇక్కడ శాశ్వతంగా ఉండడానికి రాలేదు. అందరు ఎవ్వరు ఎవరి టైం వచ్చినప్పుడు వాళ్ళు అంతే ఇక. అలాంటిది ఎందుకు ఉన్నన్ని రోజులు మంచిగా ప్రశాంతంగా ఎవరి బతుకు వాళ్ళు బతకాల కానీ ఇది ఏంది అని అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. సో ఇప్పుడు ఆమె ఏం తీసుకెళ్ళిందండి, ఆ ఉన్నది ఇల్లు, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ ఎవరిది వాళ్ళు ఎటోళ్ళటు వెళ్ళిపోయిండ్రు, ఇల్లు ఒకటే ఉన్నది. సో ఇప్పుడు చూడండి, ఆ మాట ఆ ప్రవర్తన అనేది మనసులో ఉండిపోయింది. సో అట్లా ఎప్పుడు అట్లా ఎవరిది ఎవరి ఎవరి దగ్గర అట్లాంటి ప్రవర్తన అనేది ఉండద్దండి. ఎవరు ఈరోజు లోగా ఉన్నారు అనేసి మనం వాళ్ళని చులకనగా చూసినా కూడా రేపు హై పొజిషన్కి వెళ్ళొచ్చు. ఎవరికి తెలుసండి రేపు ఏం జరుగుతుంది అనేది, ఎవరికీ తెలీదు. సో ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు, ఎవరి మీద జెలసీ ఫీల్ కావద్దు, ఎవరికి జిష్టి పెట్టొద్దండి. సీరియస్లీ జిష్టి అంటే గుర్తొచ్చింది, నా జుట్టు ఎంత మంచిగా ఉండేదండి నాది. ఇంత సమ్మర్లో నేను ఒక వీడియో పెట్టాను, ఆ వీడియో చూసుకొని ఈరోజు వీడియో చూసుకుంటే చాలా బాధేసిందండి, లిటరల్లీ చాలా బాధేసింది. నేను ఆ వీడియోలోనేమో నా జుట్టు మంచిగా ఉందండి, చాలా బాగుంది నా జుట్టు. అలాంటిది ఈరోజు నేను వీడియో చూసుకుంటే జుట్టు చాలా పల్చగా అయిపోయింది. చాలామంది అనేవాళ్ళు, అంటే ఆ వీడియో చూసిన వాళ్ళు, అంటే నేను తెలియని వాళ్ళు యూట్యూబ్లో ఇక ఎవరెవరో చూస్తారు కదా, సో నేను తెలియని వాళ్ళు వాళ్ళు ఎవరేం కన్ కమెంట్ చేసుడు కానీ ఎవరేం అనుడు ఏం లేదు. కానీ నాకు తెలిసిన సర్కిల్లో చాలామంది ఆ వీడియోస్ చూసి జుట్టు బాగుంది, ఏం పెడుతున్నావు, ఏం తింటున్నావు, మంచిగా పెంచు పెంచుకుంటున్నావు జుట్టు అని ఇట్లా జిష్టి జిష్టి పెట్టినట్టుగా, అంటే ఇట్లా వెక్కిరిచ్చినట్టుగా, అంటే వెక్కిరిచ్చినట్టు మాటలు, అంటే దాన్ని నేను ఎట్లా చెప్పాలి మీకు, ఎట్లా అంటే దెప్పి పొడిచినట్టుగా, ఎక్కిరిచ్చినట్టుగా, నీకు అవసరమా జుట్టు ఇట్లా, అంటే ఈ ఈ రకంగా ఆ అర్థాలు వచ్చేలాగా మాట్లాడుతుండేనండి. జుట్టు ఏం పెడుతున్నావు, ఏంటి గంత పెరుగుతుంది నీ జుట్టు అని ఇట్లా కళ్ళల్లో పెట్టుకునేసరికి సీరియస్లీ సమ్మర్కు ఇప్పటికి అంటే దాదాపు మూడు నాలుగు నెలల్లోనే నా జుట్టు అంతా రాలిపోయింది. అంత ఎందుకండి, అంత ఎందుకు ఆఖరికి జుట్టు మీద కూడా ఇంత దిష్టి పెడతారు అనేసి అనుకోలేదు. లిటరల్లీ నా జుట్టు చాలా, నేను యాక్చువల్గా నేను ఒక్కసారి నూనె పెట్టుకున్నానంటే నాలుగైదు రోజుల వరకు నేను హెడ్ బాత్ చేయనండి. అంటే నేను మండే సాటర్డే హెడ్ బాత్ చేస్తా, పండగలు ఉంటే అది వేరే సంగతి, మిగిలిన ఏమైనా ఉంటే అది వేరే సంగతి. జనరల్గా అయితే నేను ఎక్కువ జుట్టు విరబోసుకోవడము, జుట్టు ఇది చేసుకోవడం నేను చేయను. ఎందుకంటే నా జుట్టు అంటే నాకు చాలా ఇష్టం. నేను దువ్వుకోవడం కూడా చాలా ప్రేమ కొద్దీ దువ్వుకుంటాను నా జుట్టుని. అలాంటిది నా జుట్టు నా జుట్టుని అందరూ అది ఇది అనేసరికి లిటరల్లీ ఎంత పోయిందండి నా జుట్టు. ఎందుకు ఇంత దిష్టి పెడతారు జనాలు అనేది అర్థం కాదు. సో ఇక అదంతే, ఇక దిష్టి గురించి మాట్లాడి ఎంత మాట్లాడినా కూడా వేస్టేనండి. సో ఇంకా మేము బయలుదేరాం కదా. సో ఇంకా అది టోల్గేట్ వస్తుందండి మాకు, ఒక టోల్గేట్ వస్తుంది. సో ఇంకా టోల్గేట్ దాటేసి, టోల్గేట్ దాటిన ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి మంచిర్యాల వచ్చేస్తుందండి. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మంచిర్యాల వచ్చేస్తుంది, అంటే మన డ్రైవింగ్ బట్టి ఉంటుంది. సో ఇంకా టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మంచిర్యాల వచ్చేస్తుంది. ఇంకా నేను మంచిర్యాల వెళ్ళే ముందు నేను ఒక టెంపుల్కి వెళ్ళానండి, అది చూపిస్తాను. సో ఇంకా ఇదేనండి గాంధారి మైసమ్మ టెంపుల్ అనేసి. సో ఈ టెంపుల్ వీడియో అనేది, ఈ టెంపుల్ వీడియో తర్వాత మంచిర్యాలలో నేను షాపింగ్ చేసిన ఆ షాపింగ్ వీడియో అనేది రేపు పోస్ట్ చేస్తానండి. ఎందుకంటే ఇది ఇప్పుడు ఆ వీడియో ఈ వీడియో అంటే చాలా లాంగ్ వీడియో అయిపోతుంది. సో అందుకనేసే ఇంకా నేను ఈ వీడియో మాత్రమే పెడుతున్నా నేను. ఇది టెంపుల్ అండి. సో ఈ టెంపుల్ నుంచి తర్వాత పార్ట్ టూ అనుకోండి ఇక, ఈ టెంపుల్ నుంచి తర్వాత వీడియో రేపు పోస్ట్ చేస్తాను. సో thank you అండి, thank you. నా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా కానివ్వండి, ఎవరి మీద జెలసీ పడకండి, ఎవరి మీద అసూయ పెంచుకోకండి, ఎవరికి దిష్టి పెట్టకండి, అది మనకే మంచిది కాదు. సో నా వీడియో చూస్తున్న వాళ్ళందరూ మంచి వాళ్ళే, అలా అలా అని నా వీడియో చూడని వాళ్ళందరూ చెడ్డవాళ్ళు కాదు, వాళ్ళు కూడా మంచి వాళ్ళే. సో మనం ఎప్పుడు మంచి మనసుతో ఉండాలండి. మనం ఇతరుల మీద మనం ఏదైతే అనుకుంటామో అదే మనకు జరుగుతుంది.
సో ఎప్పుడు కూడా ఎవరి మీద ఏది అనుకోవద్దు. సో కీప్ వాచింగ్ అండి. Thank you అండి, thank you very much. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ కింద subscribe అని వస్తుంది, ఆ subscribe ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో thank you అండి, thank you very much. Bye bye.